ఈరోజు వీడియోలో ఇక్కడ మిషన్ వచ్చేసి పూస కుట్టు వస్తుంది. ఇప్పుడు ఈ పూస కుట్టు దేనివల్ల వస్తుంది అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఉదయం నుంచి అయితే పిల్లలు మిషన్ నేర్చుకొని వెళ్ళినారు. చెప్పు పోయినారు, పోయేటప్పుడు ఆంటీ మిషన్ ఒకసారి చెక్ చేయండి, పూస కుట్టు వస్తుంది అని చెప్పిపోయినారు. అందుకోసం నేను ఈరోజు వీడియో అయితే మరి పూస కుట్టు ఎందుకు వస్తుంది అనేది నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మీకు కుట్టి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఆపోజిట్ కలర్ అయితే తీసుకున్నాను నేను. అంటే పైన ఒక కలర్ కింద ఒక కలర్ ఉంది దారం. మీకు క్లియర్గా కనిపించాలని నేను ఇట్లా రెండు కలర్స్ అయితే తీసుకున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి కింది కుట్టు మొత్తము పూస కుట్టు వచ్చేసింది చూడండి. మనం కుట్టినప్పుడు ఇక్కడ రెండు నేను ఆపోజిట్ కలర్ వేసినా కదా దారము, ఆ దారం వచ్చేసి పైకి కనపడకూడదు, ఈ పైన ఉండే దారం వచ్చేసి కింద కనపడకూడదు. అప్పుడైతేనే మనకి కుట్టు కరెక్ట్గా వచ్చినట్టు లెక్క. చూడండి ఇక్కడ మనకి పింక్ దారం యువతలకు వచ్చేసింది. ఇప్పుడు ఇది దేనివల్ల వచ్చింది అనేది చెప్తా. ఇంకొకటి ఏమంటే ఇక్కడ పైన కుట్టు నీట్గా వచ్చిందంటే కింద బాగుందని అర్థము, కింద కుట్టు మంచిగా రాలేదంటే ఇక్కడ పైన ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పైన ప్రాబ్లం ఏందనేది చూస్తా చూడండి. ఇదేమో మనం ఇట్లా టైట్గా వేసుకోవాలా, అట్లయితేనే మనకి కుట్టు కొంచెం కవర్ అవుతుంది. కానీ ఇది అసలు టైట్గా తిప్పుకోకూడదు, ఎంత ఫ్రీగా ఉంటే మిషన్ అంత ఫ్రీగా వస్తుంది. చూడండి ఇక్కడ నేను పైకి ఇక్కడ టైట్గా తిప్పి అయితే నేను కుడుతున్నా కదా. ఇది టైట్గా తిప్పి కుట్టిన తర్వాత కొంచెం పర్లేదు, పూస కుట్టు కొంచెం తగ్గింది. దీన్ని ఇంకా టైట్గా చేస్తే కొంచెం నీట్గా వస్తుంది. చూడండి ఫస్ట్ కుట్టిన కుట్టుకి సెకండ్ కుట్టిన కుట్టుకి మీకు తేడా కనిపిస్తుంది కదా. ఇక్కడ నీట్గా అయితే వచ్చింది. ఇంకా నీట్గా రావాలంటే మనము ఇక్కడ స్క్రూ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ ఈ స్క్రూని మీకు టైట్గా కుట్టింటేనే కుట్టు నీట్గా వచ్చింది. ఇది బాగా టైట్గా తిప్పినందుకు కుట్టు నీట్గా వచ్చింది. కానీ ఇది టైట్గా తిప్పకూడదు, లూజుగా ఉండాల. మరి లూజుగా ఉంటేనేమో మనకి లూజు కుట్టు వస్తుంది, పూస కుట్టు. టైట్గా ఉంటేనేమో నీట్గా వస్తుంది. కానీ ప్రాబ్లం ఎక్కడ ఉందంటే మనకి ఇక్కడ ఉంది. కరెక్ట్గా ఇప్పుడు నేను ఎక్కడైతే సెట్ చేసినానో కరెక్ట్గా అక్కడ వరకే ఉండాలన్నమాట అది స్క్రూ. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్ ప్లేస్లో పెట్టినా నేను ఈ స్క్రూని. ఇప్పుడు కుట్టి చూపిస్తా చూడండి మళ్ళీ ఒకసారి.
చూడండి, మనకి కరెక్ట్గా ప్లేస్లో పెట్టినప్పుడు కింది కుట్టు అస్సలు నీట్గా రావడం లేదు. చూడండి, టైట్గా తిప్పినప్పుడు మాత్రమే ఈ విధంగా వచ్చింది, మధ్యన కుట్టు కనిపిస్తుంది కదా ఈ విధంగా. మరి మామూలుగా సెట్టింగ్ చేసినప్పుడు ఎట్లా చేయాలో అనేది ఇక్కడ చేసి చూపించినా కదా, ఇట్లా చేసినప్పుడు మాత్రమే పూస కుట్టు వస్తుంది. ఇప్పుడు చూడండి, దీన్ని మొత్తం తీసి నేను దీన్ని అడ్జస్ట్ ఎట్లా చేస్తా అనేది క్లియర్గా మీకు చూపించుకుంటే అయితే చేస్తా. ఈ చిన్న మిషన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, కానీ అందరికి యూజ్ అవుతుంది ఇదైతే. చూడండి, ఈ స్ప్రింగ్ ఉంది కదా మనకి, ఈ స్ప్రింగ్ని కొంచెము సాగ ఇగ్గాలన్నమాట. ఇట్లా చూడండి, ఇట్లా నేను చూపించినట్టుగా మీరు ఈ విధంగా సాగిగ్గాల. ఇట్లా ఇగ్గడం వల్ల ఏమంటే మనకి ఈ స్ప్రింగ్ అనేది కొంచెము సాగుతుంది, అంటే టైట్ కరుసుకుంటుంది అనమాట. మనకి ఇక్కడ ప్లేట్లు ఉంటాయి కదా దారం మధ్యలో, ఈ ప్లేట్లు మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని సాగిగ్గినాం కదా స్ప్రింగ్, ఇప్పుడు మళ్ళీ సెట్ చేసి పెడతా చూడండి. ఇది ఏం మార్చలేదు నేను, ఇదొక్క స్ప్రింగ్ ఒకటి కొంచెం వెడల్పు కానీ ఇక్కడ మళ్ళీ ఎట్లా ఉండేది అట్లా ఫిట్ చేసేస్తున్నా. అసలు దీన్ని టైట్గా కుట్టు నీట్గా వస్తలేదని చెప్పి దీన్ని అసలు టైట్గా మార్చుకోవద్దండి, ఇట్లా లూజ్ ఉండేటట్టుగానే చూడండి. కరెక్ట్గా మనకి ఇక్కడ మనకి స్క్రూ లాగా అనిపిస్తుంది కదా, ఇది మనకి లెవెల్లో ఉండాలన్నమాట. ఇప్పుడు కుట్టి చూపిస్తా చూడండి. ఇక్కడ ఇందాక కుట్టినది పూస కుట్టు కదా, ఈ కుట్టి ఇప్పదీసేస్తున్నా నేను. చూడండి, ఇక్కడ 3 కుట్లు ఉండే కదా, నేను ఇక్కడ యువతలకు ఒకటి యువతలకు ఒకటి ఇప్పేసినాను. ఇప్పుడు స్ప్రింగ్ సెట్ చేసిన తర్వాత మళ్ళీ కుట్టి చూపిస్తున్నా. ఈ చిన్న టిప్పు తెలక మనము మిషన్ అస్తమానము రిపేర్ అయితే తీసుకొని చేపించుకొని వస్తాం కదా. చూడండి చూడండి, ఇక్కడ నేను స్క్రూని టైట్గా తిప్పలేను, లూజ్గానే పెట్టినాను. ఈ లూజ్గా పెట్టినా కూడా మనకి కుట్టు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు నేను కుట్టిన కుట్టు ఈ చివరిది చూడండి, మనకు అప్పుడే అర్థమవుతుంది కదా కుట్టు ఎంత నీట్గా వచ్చింది అనేది. మళ్ళీ ఇంకొక యువతల సైడ్ ఒకటి కుట్టి చూపిస్తున్నా. చూడండి, ఇప్పుడు కుట్టిన కుట్టు ఈ చివరిది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అంటే మనకి పూస కుట్టు రావడానికి కారణము ఈ స్ప్రింగ్ అనమాట. ఈ స్ప్రింగ్ని ఈ విధంగా కొంచెం సాగదీసి పెట్టుకున్నామంటే మనకి సెట్ అయిపోతుంది. ఇక్కడ సెట్ చేసినా కూడా మళ్ళీ మనకి కుట్టు నీట్గా రాలేదనుకో, మనం ఇక్కడ సెటిల్ డబ్బిని అయితే తీసి ఈ విధంగా చూసుకోవాలి. ఇట్లా టైట్గా అయితే వస్తుంది కదా, ఇట్లా మనం పట్టుకొని ఇట్లా లాగినప్పుడు మనకి కిందికి జారిపోకూడదు అనమాట, సాగకూడదు దారము. ఇట్లా టైట్గా కరుసుకుపోవాలా, అట్లయితేనే మనకు కరెక్ట్గా ఉందని అర్థము. ఇంకొకటి మనము దారం ఇట్లా ఇగ్గేటప్పుడు చూడండి, ఇక్కడ బాబిని ఎటువైపు తిరుగుతుందో చూడండి, మన చేయి వైపు తిరుగుతుంది. ఇట్లా తిరగకూడదు. ఇది దారము ఇక్కడ పైనుంచి వస్తుంది, కానీ రివర్స్లో రావాలి దారము. చూడండి, ఇది రివర్స్లో. ఈ దారం వచ్చేసి మనకి కుడి చేయి వైపు ఉండాలా. ఈ విధంగా పెట్టి దారంని మళ్ళీ మామూలుగా ఈ మధ్య నుంచి తీయాల. ఇప్పుడు కూడా కుట్టి చూపిస్తా చూడండి. ఇప్పుడు బాబిన్ దారం నేను రివర్స్లో పెట్టి కుడుతున్నా చూడండి. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చిందంటే కుట్టు, అసలు కింద కూడా పూస కుట్టు లూజు కుట్టు రాలేదు. ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా ఎంత నీట్గా వచ్చిందో, అసలు ఎక్కడ మనకి కుట్టు పూస కుట్టు అనేది వచ్చలేదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఓన్లీ మనకి కింది కుట్టు ప్రాబ్లం అయితే పైన సెట్ చేసుకోవాలా, పైన కుట్టు ప్రాబ్లం అయితే కింద బాబిన్ దగ్గర సెట్ చేసుకోవాలా. ఇవి రెండే ఉంటుంది. ఈ మిషన్ ప్రాబ్లం వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉంటుంది. పై కుట్టుకేమో కింద ప్రాబ్లం ఉంటుంది, కింద కుట్టుకేమో పైన ప్రాబ్లం ఉంటుంది. ఇవి రెండు తెలుసుకున్నామంటే మనకు పూస కుట్టు కోసం మనం రిపేర్ పోవాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి మరి పూస కుట్టు రాకుండా ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించిన కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.